ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
నమస్తే, welcome to Suman T V. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, వ్యాపారవేత్త ఎలన్ మస్క్, వీళ్ళు ఇద్దరు మంచి ఫ్రెండ్స్. గతంలో చాలా అద్భుతంగా కలిసి పనిచేశారు. మొన్న అమెరికా ఎన్నికల్లో కూడా మస్క్ ట్రంప్ కలిసి పనిచేసి ప్రభుత్వ ఏర్పాట్లో చాలా కీలకంగా వ్యవహరించిన పరిస్థితి కూడా మనకు తెలుసు. అయితే ఇప్పుడు ఉప్పు నిప్పులా మారిపోయారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకోవడం పరిస్థితి ఉంది. వీళ్ళు ఎప్పుడు కలిసిపోతారో, ఎప్పుడు తిట్టుకుంటారో, ఎప్పుడు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటారో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఒక ఇరవై నాలుగు గంటల క్రితం ఎలన్ మస్క్ అద్భుతమైన వ్యక్తి అంటాడు డొనాల్డ్ ట్రంప్. అంతకుముందు విపరీతంగా తిట్టినటువంటి మస్క్ మళ్ళీ తను పెట్టినటువంటి పోస్టులను డిలీట్ చేసేసి ట్రంప్ పట్ల నేను అట్లా వ్యవహరించేందుకు పశ్చాత్తాపడుతున్నా అని చెప్పి ఎలన్ మస్క్ అంటాడు. అంటే వీళ్ళు ఎప్పుడు కలిసి ఉంటారో, ఎప్పుడు వీళ్ళు పొగుడుకుంటారో, ఎప్పుడు తిట్టుకుంటారో ఎవరికి అర్థం కాదు. ఇద్దరూ కూడా విచిత్రమైన మనుషులు, విచిత్రమైన మైండ్ సెట్ కలిగిన వాళ్ళు. ఇప్పుడు తాజాగా పొగడ్తలు, ఇద్దరు ఒకళ్ళంటే ఒకళ్ళు గొప్ప అని చెప్పుకోవడం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ తిట్టుకోవడం స్టార్ట్ చేస్తామన్నారు. ఎలన్ మస్క్ ఒక బిల్లు గురించి తీవ్రంగా తప్పుపడుతున్నాడు డొనాల్డ్ ట్రంప్ గురించి. డొనాల్డ్ ట్రంప్ మీద ఏమంటాడు? బిగ్ బ్యూటిఫుల్ బిల్, ఇది పూర్తిగా అమెరికా ప్రజలను రుణాల ఊబిలోకి కూర్చేసేటువంటి బిల్లు. బిగ్ బ్యూటిఫుల్ బిల్ అనేది ట్రంప్ తీసుకొస్తా ఉన్నాడు. ఇది పూర్తిగా అమెరికాను సర్వనాశనం చేసే బిల్లు. ఇది పూర్తిగా ఒక పిచ్చి బిల్లుగా అభివర్ణిస్తా ఉన్నాడు ఎలన్ మస్క్. మళ్ళీ దానికి ట్రంప్ కూడా కౌంటర్ ఇస్తా ఉన్నాడు. ఆయన టెస్లా కారుకు సంబంధించి ఎలక్ట్రిక్ వాహనాల పన్ను క్రెడిట్ రద్దు అవుతుంది కాబట్టి ఆయన ఆక్రోశం వెళ్ళగక్కుతా ఉన్నాడు. అది ఆయన కోపానికి కారణం. నేను అమెరికా ప్రజల గురించి ఆలోచిస్తున్నాను అని డొనాల్డ్ ట్రంప్ చెప్తా ఉన్నాడు. కానీ అమెరికా ప్రజల ఉద్యోగాలను చాలా వరకు పోగొట్టే బిల్లుగా ఇది చెప్తా ఉన్నాడు ఎలన్ మస్క్. కానీ ఏదేమైనప్పటికీ ఈ బిల్లు సాక్షిగా ఏదైతే సెనెట్ కూడా ఆమోదం పొందినటువంటి ఈ బిల్లు, చట్టసభ సభ్యులు ఇంకా ఆమోదం తెలపడానికి ఎవరైతే సిద్ధంగా ఉంటారో వాళ్ళని పదవీచ్యుతులను చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఈ బిల్లు పట్ల నేను తీవ్ర వ్యతిరేకత కనబరుస్తూ ఉన్నాను. ఇది అమెరికా చరిత్రలోనే అతిపెద్ద తప్పుగా మిగిలిపోతుంది అంటూ హెచ్చరిక పాస్ చేస్తా ఉన్నాడు ఎవరు? ఎలన్ మస్క్. ఇది కనుక నిజంగా ఆమోదం పొంది అమల్లోకి వస్తే the next day నేను కొత్త పార్టీ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. The American party పేరుతో నేను ఒక కొత్త పార్టీ పెట్టబోతున్నాను. ఈ బిల్లు పట్ల ఇదే విధంగా డొనాల్డ్ ట్రంప్ ముందుకు సాగితే గనక నేను వెనకాడును పార్టీ పెట్టేందుకు కూడా అంటూ చాలా సీరియస్గా హెచ్చరిక పాస్ చేశారు ఎలన్ మస్క్. ఇప్పటికే ఉన్న డెమోక్రటిక్ పార్టీ అలాగే రిపబ్లికన్ పార్టీ, ఈ రెండు పార్టీ కూడా అమెరికా ప్రజల విశ్వాసాన్ని పూర్తిగా కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. అమెరికా ప్రజలకు ఏం కావాలో అది చేయనటువంటి పార్టీలుగా చరిత్రలో ఈ రెండు పార్టీలు మిగిలిపోతున్నాయి. అందుకే ఒక ప్రత్యామ్నాయం అవసరం. ప్రజలు కూడా ప్రత్యామ్నాయం కోరుకుంటున్నారు. నేనే the American పార్టీని ప్రారంభించడానికి సిద్ధం అవుతున్నాను అంటూ చాలా స్పష్టమైనటువంటి ప్రకటన చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి దీని మీద ట్రంప్ కూడా గతంలో కౌంటర్ ఇచ్చారు. తర్వాత రిపబ్లికన్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యులు కూడా కౌంటర్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళిద్దరూ కలిసి ఒక డ్రామా ప్లే చేస్తున్నారు అంటూ వాళ్ళు కూడా విమర్శలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ బిగ్ బ్యూటిఫుల్ బిల్, ఈ బిల్లు పట్ల ఎంత వ్యతిరేకత కనబరుస్తూ ఉన్నారంటే ఎలన్ మస్క్ ట్రంప్ గురించి వ్యక్తిగత విమర్శలు కూడా దిగుతూ ఉన్నాడు ఆయన. అసలు నేను లేకపోతే మొన్నటి ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ అసలు గెలిచేవాడే కాదు, ఆ పార్టీకి సంబంధించిన ఏ ఒక్క సభ్యుడు కూడా గెలిచేవాడు కాదు అంటూ తీవ్ర విమర్శలు చేశారు. నా దయాదాక్షిణ్యం మీదే ఈరోజు ట్రంప్ మరొకసారి అధ్యక్షుడయ్యాడు అంటూ ఎలన్ మస్క్ మాట్లాడాడు. దీనికి ట్రంప్ కూడా కౌంటర్ ఇచ్చారనుకోండి. ట్రంప్ ఏం చెప్తారు? నేను స్వతహాగా గతంలో ఒకసారి అధ్యక్షుడిగా పనిచేశాను కాబట్టి సదభిప్రాయం అమెరికా ప్రజల్లో ఉంది కాబట్టి నేను గెలిచాను, ఎవరి దయాదాక్షిణ్యాల మీద నేను గెలవలేదు అని కౌంటర్ ఇచ్చారు. దాని తర్వాత ఎలన్ మస్క్ మరొక తీవ్రమైన ఆరోపణ చేశారు. లైంగిక వేధింపుల కేసులో నిందితుడిగా ఉన్నటువంటి జెఫ్రీ ఎప్స్టైన్ ఈ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ ఎందుకు పబ్లిక్ డొమైన్లోకి రావట్లేదు, ఈ కేసు దర్యాప్తుకు సంబంధించిన డీటెయిల్స్ ఎందుకు బయటకు రావట్లేదు అంటే డొనాల్డ్ ట్రంప్ పాత్ర కూడా ఈ లైంగిక వేధింపుల కేసులో ఉంది, అందుకే ఆ దర్యాప్తు వివరాలు బయటకు వెల్లడించట్లేదు ట్రంప్ అంటూ ఒక ఒక బ్లాస్టింగ్ బ్రేకింగ్ న్యూస్ అనేది చెప్పాడు ఎలన్ మస్క్. దీన్ని కూడా తీవ్రంగా ఖండించారు ట్రంప్. ఇంత దారుణమైనటువంటి విమర్శలు, ప్రతి విమర్శలు, వ్యక్తిగత విమర్శలు చేసుకున్నటువంటి వీళ్ళు మళ్ళీ నిన్న ట్రంప్ ఏమంటాడు, ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి ఎలన్ మస్క్ అంటూ కొనియాడతాడు. కాబట్టి ఎలన్ మస్క్కి నచ్చంది ఒకటే, ఈ బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఏదైతే ఉందో ట్యాక్స్ పేయర్స్ని పూర్తిగా అగాధంలోకి నెట్టేసి బిల్లుగా చెప్తా ఉన్నాడు. ఆ బిల్లు ఒకటే, వీళ్ళిద్దరి మధ్య ఇంత ఒకళ్ళ మీద ఒకళ్ళు తిట్టుకోవడానికి కారణం ఏంటంటే ఆ ఒక్క బిల్లే. ఆ ఒక్క బిల్లు ఉంటే హ్యాపీ ఉంటుంది ఎలన్ మస్క్కి. ఆ ఒక్క బిల్లుని ఆమోదం పొందకపోతే, ఆ ఒక్క బిల్లు ట్రంప్ తీసుకురాకపోతే ఎలన్ మస్క్ హ్యాపీ, ఇద్దరు కలిసి పనిచేస్తారు, ఒకళ్ళొకరు పోడుకుంటారు, చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ బిల్లు ఒక్కటి మాత్రమే ఎలన్ మస్క్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాడు. కానీ నేను తగ్గను, తగ్గేదే లేదంటున్నాడు డొనాల్డ్ ట్రంప్. ఆ బిల్లు ఆల్రెడీ సెనెట్ ఆమోదం కూడా పొందింది, ఇక కార్యరూపం దాల్చడమే తరువాయి. చూద్దాం ఇంకా ఎలాంటి పరిణామాలు జరుగుతాయి ఈ వ్యవహారానికి సంబంధించి, వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్కి సంబంధించి. ఎలన్ మస్క్ చెప్తా ఉన్నాడు, ఈ బిల్లు కార్యరూపం దాల్చి ఇక ఆమోదం పొంది పాస్ అయిపోతే కనుక నేను the American party, కొత్త పార్టీ పెడతా, అమెరికా ప్రజల ఘన స్వాగతం నాకు లభిస్తుందన్న పూర్తి నమ్మకం ఉంది, పార్టీ పెట్టేస్తానంటూ ఆయన హెచ్చరికలు కూడా చేస్తా ఉన్నాడు. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందన్నది.